బేసిక్ క్వశ్చన్ అండి, రియల్ ఎస్టేట్లో అసలు ఎందుకు ఇన్వెస్ట్ చేస్తాం? రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కోసం. రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే మనం ఇన్వెస్ట్ చేసే దాని మీద మనకు వచ్చే ప్రాఫిట్స్. మనం ఇన్వెస్ట్ చేయటం అంటే ఈవెన్ ఆ ప్రాపర్టీ పర్చేజ్ చేసేటప్పుడు పే చేసే legal fees, documentation charges, maintenance charges, five years వరకు మనం మిడ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఫైవ్ ఇయర్స్ వరకు ఆ ప్రాపర్టీ మెయింటైన్ చేయడానికి ఎంత ఎక్స్పెన్సెస్ రిక్వైర్ అవుతాయి అనేది కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఆ రిమైనింగ్ అమౌంటే మన return of investment. So return of investment అనేది కేవలం ప్రాపర్టీ వాల్యూ పెరగటంలో మాత్రమే ఉండదండి. ఒక ల్యాండ్ పీస్ ఆఫ్ ల్యాండ్ని మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేయొచ్చు. మంత్లీ రెంటల్లో వీకెండ్స్లో ఫ్యామిలీస్కి రెంట్ ఇవ్వచ్చు. సో అది కూడా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంటే. లేకపోతే ఒక కమర్షియల్ స్ట్రక్చర్ క్రియేట్ చేయొచ్చు, దాని మీద వచ్చే ఇన్కమ్ అది కూడా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంటే. లేకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్ లాంటిది, లేకపోతే షేడ్ ఫార్మింగ్ ఇప్పుడు ట్రెండ్, ఇది కూడా చేయొచ్చు. దాని మీద వచ్చే రిటర్న్స్ కూడా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్. సో ఒక ల్యాండ్ పర్చేజ్ చేసేటప్పుడు అది మల్టిపుల్గా మనం యూజ్ చేసుకునే అవకాశం ఉందా, మల్టిపుల్గా రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే అవకాశం ఉందా అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇది స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ ట్రైట్ అండి. దీని గురించి ఎలాంటి డిస్కషన్ కావాలన్నా కూడా వన్ టు వన్ డిస్కషన్లో నాతో పార్టిసిపేట్ చేయొచ్చు, నా ఆఫీస్ విజిట్ చేయొచ్చు. Thank you.